Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 7 అధ్యాయము 24 నుంచి 28 వచనాలు మనం చదివితే కనుక అక్కడ ఈ రీతిగా ఉంటుంది. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లును కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పింది. సో ఈ యొక్క ఉపమానంలో, ఈ యొక్క సందర్భంలో యేసు ప్రభు గారు ఏమని చెప్తా ఉన్నారంటే, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బుద్ధిమంతుణ్ణి పోలి ఉన్నాడని యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. సో ఎక్కడ కట్టుకోవాలి, ఏ విషయం మీద కట్టుకోవాలి అనే విషయాన్ని గురించి యేసు ప్రభు మాట్లాడుతూ ఆయన తన మాట మీద కట్టుకోవాలని చెప్తా ఉన్నాడు. ఎందుకు యేసు ప్రభు ఆయన మాటల మీద కట్టుకోవాలని చెప్తా ఉన్నాడు? Because of the word of God is rock. దేవుని వాక్యం అనేది స్థిరమైనటువంటి బండ. సో రాక్ అనే చోట మూలార్థం ఏంటంటే కనుక స్టేబుల్ గ్రౌండ్, స్థిరముగా ఉన్నటువంటి ఉపరితలము. సో చూడండి, ఇప్పుడు మనం స్థిరముగా ఉన్నటువంటి ఉపరితలం మీద లేమనుకోండి, ఆ ఉపరితలం ఊగిసలాడుతూ ఉందనుకోండి, దాని మీద నిలుచున్నటువంటి మనం కూడా ఊగిసలాడే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ మనం ఎంత సాయశక్తులాగా మనం బలం ఉపయోగించి ఏ రీతిగా అయినా మనం కదలకుండా ఉండాలని మనం ఎంత ప్రయత్నం చేసినా మనం నిలవబడినటువంటి ఉపరితలం స్థిరంగా లేదు కాబట్టి, అది ఊగుతుంది కాబట్టి, అది కదులుతుంది కాబట్టి దాని మీద నిలవబడినటువంటి మనం కూడా ఏమైపోతామంటే కదిలిపోతాము, ఊగిపోతాము. ఎంత ప్రయత్నం చేసినా సరే మనం ఏం చేయలేమంటే ఆ విషయంలో మనం పట్టు సాధించలేము. అందుకే యేసు ప్రభు ఏమని చెప్తున్నానంటే, యేసు ప్రభు ఆయన మాటలను అంటే వాక్యాన్ని దేంతో పోలుస్తూ ఉన్నాడంటే బండతో పోలుస్తూ ఉన్నాడు, స్థిరమైనటువంటి పునాదితో పోలుస్తూ ఉన్నాడు. Strong foundation, solid foundation, a strong ground, stable ground. So ఎవరైతే వాక్యం మీద వాళ్ళ జీవితాన్ని కట్టుకుంటారో వాళ్ళు ఎవరితో సమానం అంటే కనుక స్థిరమైనటువంటి బండ మీద పునాది వేస్తూ దాని మీద కట్టుకుంటున్నటువంటి వారితో సమానమని యేసు ప్రభు చెప్తున్నారు. మళ్ళీ అంతేకాకుండా వాళ్ళు బుద్ధిమంతులు అని చెప్తా ఉన్నారు.
వాన కురిసిందంట, వరదలు వచ్చినాయంట, తుఫాను వచ్చిందంట, కానీ ఆ ఇంటి మీద కొట్టినా ఆ ఇల్లు స్థిరంగా నిలిచిందని యేసు ప్రభు చెప్తా ఉన్నారు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మనం ఎలాంటి వర్షానికైనా, ఎలాంటి తుఫానుకైనా, ఎలాంటి గాలి వరదలకైనా మన జీవితము, ఆ తుఫాన్లు, గాలి, వరదలు, వానలు అంటే మరేవో కాదు, మనకు ఎదురవుతున్నటువంటి సవాళ్ళు, మనకు ఎదురవుతున్నటువంటి శోధనలు, మనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులు, వ్యక్తులు, అనుభవాలు, ఇవన్నీ కూడా అవన్నీ కూడా గాలి, తుఫాను, వరదలతో పోల్చబడ్డాయి. ఎవరైతే వాక్యం మీద వాళ్ళ జీవితాన్ని కట్టుకుంటారో వాళ్ళు స్థిరంగా నిలబడి ఉంటారు, వాళ్ళు బుద్ధిమంతులు అని వాక్యము యేసు ప్రభు చెప్తా ఉన్నారు. ఎవరైతే ఆ వాక్యం మీద కాకుండా వేరే వాటి మీద కట్టుకుంటారో వాళ్ళకి ఏం లేదంటే కనుక కింద సాలిడ్ ఫౌండేషన్ లేదు, స్టేబుల్ గ్రౌండ్ లేదు, స్థిరమైనటువంటి ఉపరితలం లేదు. కాబట్టి వాళ్ళు కూడా ఏమైపోతారంటే వాళ్ళు ఎంత బలమైనటువంటి కట్టడం కట్టినా కింద ఉపరితలం స్థిరమైనది కాదు కాబట్టి అవి కూలిపోయే, పడిపోయే, కదిలిపోయే ప్రమాదం ఉంది. అందుకే మనందరం కూడా దేవుని వాక్యం మీద మన జీవితాన్ని కట్టుకోవాలి. Because the word of God is rock, solid rock, స్థిరమైనటువంటి బండ. ఆ బండ మనల్ని ఏం చేస్తుందంటే మనల్ని ఊగిసలాడిపోయేలాగా, ఊగిపోయేలాగా, లేకపోతే కదిలిపోయేవారిగా, లేకపోతే పరిస్థితులను బట్టి, కాలాలను బట్టి, లేకపోతే ఎదురవుతున్నటువంటి అనుభవాలను బట్టి లోకంలోకి లేకపోతే వేరే దేవునికి సంబంధం లేని విషయాల్లోనికి మనం వెళ్ళిపోకుండా ఉండాలంటే కనుక మనం ఖచ్చితంగా ఈ లోక సంబంధమైన విషయాల మీద కాకుండా దేవుని వాక్యం మీద మనం ఏం చేయాలి, మన జీవితాన్ని కట్టుకోవాలని మీ అందరికీ నేను తెలియచేస్తాను. Why the word of God is solid rock, stable ground. So ఆ స్థిరమైన ఉపరితలం మరేదో కాదు, వాక్యము. వాక్యం మీద మనం మన జీవితాల్ని కట్టుకుందాం, స్థిరంగా నిలవబడదాం. స్థిరులను కదలని వారును ఎల్లప్పుడూ ప్రభు యొక్క పనిలో ఆసక్తులమై ఉండాలంటే కనుక మనం పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయం చివరి వచనంలో చెప్పినట్టు మనం ఖచ్చితంగా వాక్యం మీదే మనం కట్టుకోవాలి. May the Lord bless you. అలాంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.